ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః. థర్డ్ శుక్రవారం మన ఇంట్లో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాము. ఇప్పుడు అమ్మవారి అలంకరణ, చీర కట్టడం మరియు పూజా విధానం ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. మేము ఫోర్ ఇయర్స్ నుంచి బొమ్మను పెట్టి చేస్తున్నాం. ఇది ఫోర్త్ ఇయర్. ముందుగా ఒక పీటను తీసుకొని ఇలా సెట్ చేసుకోండి అమ్మవారిని దీని మీద పెడతానికి. ఈ పీటను నేను వన్ టౌన్లో తీసుకున్నాను, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. దాని మీద పసుపు కుంకుమతో ముగ్గు వేస్తే పవిత్రత వస్తుంది. ఇలా ముగ్గు వేసి దాని మీద బిందె పెట్టండి ఒకటి. బిందె కొంచెం కదలకుండా ఉండటానికి దాని నిండా బియ్యం పోసి పెట్టండి. దాని తర్వాత యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. బిందె పెట్టి దాని మీద మామిడాకులు పెట్టి ఇంకో చిన్న కలసం లాగా పెట్టండి. ఆ కలసంలో వాటర్, పసుపు, కుంకుమ, అక్షింతలు కొంచెం వేసి పెట్టండి. ఇప్పుడు శారీ కడదాం. శారీని మధ్యలో ఫోల్డ్ చేసైనా ఫిల్స్ పెట్టుకోవచ్చు, లేదా ఫుల్ శారీ అయినా ఫిల్స్ పెట్టుకోవచ్చు. నేను ఫుల్ శారీ ఫిల్స్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఫిల్స్ ఎక్కువ వస్తే బాగా వెడల్పుగా నీట్గా ఉంటుందని అమ్మవారికి. మొత్తం శారీకి ఫిల్స్ పెట్టుకున్నాను. ఇలా వీడియోలో చూపించేటట్టు ఫిల్స్ పెట్టుకోండి. దానికి ఫి ఊడిపోకుండా క్లియర్గా ఇలా పైకి పట్టుకొని దానికి క్లిప్స్ యాడ్ చేయండి, ఊడిపోకుండా. ఆ ఫిల్స్ గట్టిగా ఉంటాయి మనం శారీ కట్టుకునే అంతవరకు. ఇక్కడ మా బ్రదర్ హెల్ప్ చేశాడు, మీరు ఒకళ్ళ హెల్ప్ తీసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా హాఫ్ శారీ పైన ఫిల్స్ పెట్టుకొని మిగతా శారీని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆపోజిట్గా ఫోల్డ్ ఫిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు నీట్గా పెట్టుకోవచ్చు అమ్మవారికి. పైన చిన్న చెంబుకి కర్ర కానీ లేకపోతే చపాతీ చేసుకునే కర్ర కానీ పెట్టుకోండి. అప్పుడు మనకి ఆ శారీ క్లియర్గా నీట్గా కనిపిస్తుంది అమ్మవారికి చేతుల్లాగా అలాగా. ఇప్పుడు మనం ఫిల్స్ పోసుకున్న శారీని ఇలా మధ్యలోకి తాడు పెట్టి వెనక్కి కట్టేసుకోండి. అప్పుడు వెనక ఫిల్స్ ముందు ఫిల్స్ వెడల్పుగా పెట్టుకుంటే మనకి చాలా ఫిల్స్ వస్తాయి, బాగా నీట్గా కనిపిస్తుంది. విడిగా చేసిన ఫిల్స్ని ఇట్లా ఆపోజిట్ సైడ్ ముందుకు తీసుకొచ్చి పైకి వేసేయండి. పౌచింగ్ లాగా బాగుంటుంది నీట్గా అమ్మవారికి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు చేయండి, నీట్గా కుదురుతుంది. బ్లౌజ్ పీస్ తీసుకొని వెనక కర్రకి ఫోల్డ్ చేసినట్టు, కర్ర లోపలికి వెళ్ళిపోయినట్టు ఫోల్డ్ చేసి పెట్టండి. అప్పుడు ఆ కర్ర కూడా కనిపించదు, మీకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి అమ్మవారి మొహాన్ని తాడుతో కట్టేసి పెట్టండి. మీకు అమ్మవారి మొహం లేకపోతే పసుపుతో చే పసుపుతో పెట్టి దాని మీద కుంకుమ అద్దుకోవచ్చు. ఇక్కడ నల్లబోసలు, కాసుల పేరు, జడ, ఇలా మీకు ఏవి ఉంటే అవన్నీ, వడ్రానం, అలా ఏముంటే అవి, పోగులు అన్నీ పెట్టుకోండి. నేను ప్రతి ఇయర్ ఏదో ఒకటి చిన్న చిన్నది తెచ్చి అలా అన్నీ అమ్మవారికి సపరేట్గా పెడతాము. అవే ప్రతి ఇయర్ వాడతాము.
చౌకర్, పోగులు, నల్లపూసలు, కాసుల పేరు, వడ్రానం, జడ ఇవి మేము పెట్టాము. పూలదండ ఆర్టిఫిషియల్ది కూడా వేసాము. ఇంకా ఇక్కడితో అమ్మవారిని అలంకరించడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం మనం చూద్దాం. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ నేను ఏం చేశాను అంటే, ఒక తాడు కబోర్డ్కి తాడు పెట్టేసి దానికి అరిటాకులు టూ వై ప్లేస్టర్తో అరిటాకులు పెట్టి వాటిని అంటించేసి వాటికి ఆర్టిఫిషియల్ పూలదండలు ఉంటాయి కదా, వాటిని అక్కడ మేకులాగా ఉండి వాటికి కట్టేశాను. అలా సింపుల్గా డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసుకున్న అమ్మవారిని తీసుకొచ్చి పెట్టేశాము. ఇప్పుడు మొత్తం సెట్ చేసుకొని అమ్మవారికి ముందు పేపరు అవన్నీ వేసేసి గాజులు అమ్మవారి హ్యాండ్స్కి ఫోల్డ్ చేసి బ్లౌజ్ పీస్ని పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, నీట్గా కనిపిస్తుంది చూడండి అమ్మవారు. ఇప్పుడు ప్రతిదానికి కలసం, ఫస్ట్ కలసం రెడీ చేసుకున్నాం. పసుపు, కుంకుమ, అక్షింతలు, మామిడి ఆకులు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్కని ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసేయండి. ఓ పక్కన దీపారాజన కుందులు ఒక ఆకు వేసి దాని మీద పెట్టుకోండి. దానికి గంధము, కుంకుమ బొట్టు పెట్టేయండి. వెండి విగ్రహాలు వినాయకుడివి ఉన్నాయి, లేకపోతే మీరు పసుపు వినాయకుడినైనా చేసుకోవచ్చు. మేము ఆకు వేసి వెండి వినాయకుడిని పెట్టేశాము. ఒక పక్కన ఆకు వేసి లక్ష్మీదేవిని కూడా పెట్టేశాము. డెకరేషన్కి ఇలా కాయిన్స్తో ఒక గిన్నెలో కాయిన్స్ అన్నీ ఒక గిన్నెలో పోసి ఆ కాయిన్స్ గిన్నె కూడా పక్కన పెట్టేశాం. అన్నిటికీ పూలతో అలంకరించుకున్నాము. చూసారా మా అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. మీకు డెకరేషన్ నచ్చిందో లేదో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా చెప్పండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇక్కడ పూజ ప్రారంభం చేసేసుకుందాము. పూజ స్టార్ట్ అయిపోయింది.
క్షీరాబ్దితనయాయ నమః షష్టం గ్రంథి పూజయామి. విశ్వాక్షణాయ నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదరాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మీయాయ నమః. బధ్నామి దక్షి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌ- పౌత్రాభివృద్ధి మమ సౌభాగ్యం దేహి మే రమే. వ్రత కథ ప్రారంభం. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లా చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక దానిని శివుడు పార్వతికి తెలియచెప్పెను. లోకపకారమునైన దానిని మీకు వివరంగా వివరిస్తానని శ్రద్ధగా గమనించవలసిన్నాడు. పూర్వం శివుడు ఒకనా- ఒకనాడు తన భస్మసింహాసనముపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి అక్షరం స్తుతి స్తోత్రములతో స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతమును ఒకదాన్ని ఆనాతీయవలసిందని అడిగినది. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలిని ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధములుగా స్త్రీలు ఉద్ధరించి వ్రతము ముప్పుతున్నట్టు అది వరలక్ష్మి వ్రతం, దాని విధా విధానం చేసెడు. ఈ వ్రతము చేయవలసిన విధానమును తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమునకు వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో పుణ్యనేమో అనబడి పట్టణము ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయముగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మితముగా సంభాషిస్తూ జీవిస్తుండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవ ఆదిదేవ కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దానను ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చి శుక్రవారం నాడు నన్ను పూజించుము, నీవు కోరిన వరాలను కానుకలుగా ఇచ్చదని చెప్పి అంతర్ధానమయ్యాను. చారుమతి చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృప నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పా పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాద దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మి దేవిని స్తుతించింది. చారుమతి మేలుకొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మి వ్రతమును చేసుకోవాల్సిందని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజు చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయం నుంచి లేచి తెల్లారి స్నానం చేసి పట్ట పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహం చేరుకున్నారు. రవి జువ్వ మరి మామిడి ఉత్తరేణి మొదలగు పట్టం పల్లములచే కలసం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్య శివ సర్వదా సాధిక శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతి అని ఆహ్వానించి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్ళకు అంది అందయలు జల్లు జల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగ్ధ గాయమానమయ్యాయి. మూడో ప్రదక్షిణము చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రత ఫలితంగా ఇతరుల స్త్రీల యొక్క ఇల్లు ధన కనక వస్తు వాహనములతో నిండిపోయాయి. ఆయా స్త్రీలు ఇళ్ల నుండి గజ రథ వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లాయి. వారంతా మార్గ మధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంలో తామందరినీ మహాభాగ్యవంతుల్ని చేసిందని పొగిడారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునుల్లారా, మహర్షుల్లారా, ముముక్షువుల్లారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తారంగా మీకు వివరించారన్నాడు సూత మహర్షి. ఈ కథ ఈ కథ విన్న, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాశ్వరాలు సిద్ధిస్తాయని ఆయన చెప్పారు. మాయే శ్రీ పీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమస్తుతే. నమస్తే గరుడారుడే ఘోరసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి రత్నమస్తుతే. సిద్ధ బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమస్తుతే. ఆద్యాంతరహిత దేవి ఆదిశక్తిమయ మహేశ్వరి యజ్ఞేయ యోగ యోగ సంభూత మహాలక్ష్మీ నమోస్తుతే. స్తుత సోక్ష మహారౌద్ర మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన సేతి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి గన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగద్విదుతేజ గన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యో యః పఠే దక్షం దక్తిమానరః సర్వసిద్ధం మావోప్నోతి రాజ్యం ప్రోప్నేతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం దివ్యకాలం యః పఠే నిత్యం ధన్య ధాన్య సమన్వితః త్రికాలయః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ వే నిత్యం ప్రసన్న వరదా శుభ ఇత్యంతకృతి మహాలక్ష్మీష్టక సప్తం సమర్పయామి.
ఇలా మా పూజ క- సంపూర్ణంగా నీట్గా అయిపోయింది. అండ్ కథ కూడా చెప్పుకున్నాము.
పూజలో కావాల్సిన నైవేద్యాలు, పండ్లు, పూలు అన్నీ సిద్ధం చేసుకొని పూజలో పెట్టేశాము. వినాయకుడిని పెట్టి కలశంతో పాటు అమ్మవారిని పక్కన పెట్టి ఇదంతా సక్రమంగా ఏర్పాటు చేసుకొని పూజను మరింత శ్రద్ధగా శక్తితో చేశాము. శ్రీ అయిన మహాలక్ష్మి అయిన మహా కుబేరాయ నమః అని జపిస్తూ అమ్మవారిని కటాక్షం కోరుకుంటున్నాం. పూజ అంతా అయిపోయినాక తాంబూలం అందరికీ ఇచ్చాము. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం పూర్తిగా సంపూర్ణంగా మా ఇంట్లో జరుపుకున్నాము. ఇలాగే మీ కుటుంబంలో కూడా జరుపుకోవాలని, సుఖశాంతులు, ఐశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని కోరుకుంటున్నాను. జై మహాలక్ష్మి అమ్మవారు.